సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము మూడవ రోజు పారాయణం శనివారం పదహారు పదిహేడవ అధ్యాయం బ్రహ్మజ్ఞానమును త్వరగా సంపాదించుట గత అధ్యాయములో సాల్కర్ తన మృక్కు నెట్టు చెల్లించునో బాబా దాని నెట్టు ఆమోదించునో చెప్పి ఏ కొంచెమైనను భక్తి ప్రేమలతో నిచ్చిన దానిని ఆమోదించదు గర్వముతోనూ అహంకారముతోనూ ఇచ్చిన దానిని తిరస్కరించేదననియు బాబా కథలో నిరూపించను బాబా పూర్ణ సచ్చితానంద స్వరూపుడగుడచే కేవలం బాహ్యతంతును లక్ష్యపెట్టేటివారు కారు ఎవరైనా భక్తి ప్రేమలతో ఏదైనా సమర్పించినచో మిక్కిలి సంతోషముతో ఆత్రముతో దానిని పుచ్చుకునేటివారు నిజముగా సద్గురు సాయి కంటే ఉదార స్వభావులు దయార్ద్ర హృదయులు లేరు కోరికలు నెరవేర్చు చింతామణి కల్పతరువు వారికి సమానము కావు మనము కోరినదెల్లా ఇచ్చు కామధేనువు కూడా బాబాతో సమానము కాదు ఏలనా అవి మనము కోరినవి మాత్రమే ఇచ్చును కానీ సద్గురువు అచింత్యము అనుపలభ్యము అయిన ఆత్మసాక్షాత్కారమును ప్రసాదించను ఒకనాడొక ధనికుడు సాయిబాబా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించుమని బతిమాలెను ఆ కథ ఇచ్చట చెప్పుదును సకలైశ్వర్యములోననుభవించుచున్న ధనికుడు ఒకడుండెను అతడు ఇండ్లను ధనమును పొలములను తోటలను సంపాదించాను వానికి అనేక మంది సేవకులుండేవారు బాబా కీర్తి వారి చెవులు పడగనే సిరిడీకి పోయి బాబా పాదములపై పడి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించమని బాబాను వేడుకొనదనని తన స్నేహితునితో చెప్పాను తనకు వేరేమియూ వలదనియూ బ్రహ్మజ్ఞానం పొందినచో తనకు మిక్కిలి సంతసము కలుగుననియూ చెప్పాను ఆ స్నేహితుడిట్లనన్ను బ్రహ్మజ్ఞానమును సంపాదించుట అంత సులభమైన పని కాదు ముఖ్యముగా నీ వంటి వానికి అది మిగుల దుర్లభము ధనము భార్య బిడ్డలతో తేలి మునుగుచున్న నీ వంటి వానికి బ్రహ్మజ్ఞానము ఎవరిచ్చెదరు పైస అయినా దానము చేయని వాడివే నీవు బ్రహ్మజ్ఞానమునకే వెదుగునప్పుడు నీ కోరిక నెరవేర్చు వారెవరు తన స్నేహితుని సలహాను రక్షపెట్టగా రాను పోను టాంగాను బాడుకకు కట్టించుకుని అతడు సిరిడీకి వచ్చాను మసీదుకు పోయి బాబాను చూచి వారి పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి ఇట్లా బాబా ఇక్కడికి వచ్చిన వారికి ఆలస్యము చేయక బ్రహ్మమ్మను చూపిదరని విని నేనింత దూరము వచ్చే తిని ప్రయాణము చే నేను మిక్కిలి బడలి తిని మీరు బ్రహ్మజ్ఞానమును ప్రసాదించినచో నేను పడిన శ్రమకు ఫలితము లభించును దానికి బాబా ఇట్లు బదులు చెప్పాను నా ప్రియమైన స్నేహితుడా ఆతురపడవద్దు త్వరలో ఇప్పుడే నీకు బ్రహ్మమును చూపేదను నాది వేరమే కానీ అరువు వేరము కాదు అనేక మంది నా వద్దకు వచ్చి ధనము ఆరోగ్యము పలుకుబడి గౌరవము ఉద్యోగము రోగ నివారణము మొదలుగు ప్రాపంచక విషయములనే అడుగుతురు నా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానము ఇవ్వమని అడుగువారు చాలా తక్కువ ప్రపంచ విషయములు కావాలనని అడుగువారికి లోటు లేనే లేదు పారమార్థిక విషయమై యోచించు వారు మిక్కిలి అరుదు కావున నీ వంటి వారు వచ్చి బ్రహ్మజ్ఞానము కావలనని అడుగు సమయము శుభమైనది శ్రేయోదాయకమైనది కనుక సంతసముతో నీకు బ్రహ్మమును దానికి సంబంధించిన వాణిని అన్నిటినీ చూపెదను ఇట్లని బాబా వానికి బ్రహ్మమును చూపుట మొదలెడెను వాణిని అక్కడ కూర్చుండమని ఏదో సంభాషణలోకి దించెను అప్పటికతడు తన ప్రశ్న తానే మరచునట్లు చేశాను ఒక బాలుని పిలిచి నందుమారువాడి వద్దకు పోయి ఐదు రూపాయలు చేబదులు తమ్మనను కుర్రవాడి పోయి వెంటనే తిరిగి వచ్చి నందు ఇంటి వద్ద లేడనియూ వాని ఇంటి వాకిలికి తాళము వేసి ఉన్నదనియూ చెప్పాను కిరాణా దుకాణదారు బాలా వద్దకు పోయి అప్పు తెమ్మని బాబా అనేను ఈసారి కూడా కుర్రవాడు వట్టి చేతులతో తిరిగి వచ్చాను ఇంతకిద్దరు ముగ్గురి వద్దకు పోగా ఫలితం లేకపోయాను సాయిబాబా సాక్షాత్ పరబ్రహ్మ అవతారమే అని మనకి తెలియను అయినచో ఐదు రూపాయలు అప్పు చేయవలసిన అవసరమేమి వారికి అంత చిన్న మొత్తముతో ఏమి పని అని ఎవరైనా అడగవచ్చును వారికి ఆ డబ్బు అవసరమే లేదు నందు మరియు బాల ఇంటి వద్ద లేరని వారికి తెలిసియేయుండెను ఇది అంతయు బ్రహ్మజ్ఞానము కోరి వచ్చిన వారి కొరకే జరిపించి ఇందురు ఆ పెద్ద మనిషి వద్ద నోటులు కట్టయుండెను అతనికి నిజముగా బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానము కావలసి ఉన్నచో బాబా అంత ప్రయాసపడుచున్నప్పుడు అతడూరకే కూర్చుండడు బాబా ఆ పైకమును తిరిగి ఇచ్చివేయినని కూడా వానికి తెలియను అంత చిన్న మొత్తమైనప్పటికీ వాడు తెగించి ఇవ్వలేకపోయాను అట్టి వానికి బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానము కావాలనట నిజముగా బాబాయందు భక్తి ప్రేమలు కలవాడెవడైనను వెంటనే ఐదు రూపాయలు తీసి ఇచ్చి ఉండునే కాని ప్రేక్షకుని వలె ఊరికే చూచుచూ కూర్చుని ఈ పెద్ద మనిషి వైఖరి శుద్ధ విరుద్ధముగానుండెను వాడు డబ్బు ఇవ్వలేదు సరికదా బాబాను త్వరగా ఇవ్వమని తొందర పెట్టుచుండెను అప్పుడు బాబా ఇట్లా నేను ఓ మిత్రుడా నేను దాని నంతటిని గ్రహించలేకుంటివా ఏమి ఇచ్చట కూర్చుండి నీవు బ్రహ్మమును చూచుటకై ఇదంతయూ జరుపుతున్నాను సూక్ష్మముగా విషయమేది బ్రహ్మమును చూచుటకు ఐదు వస్తువులు సమర్పించవలెను అవి ఏమనా ప్రాణములు పంచేంద్రియములు మనస్సు బుద్ధి అహంకారం బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మసాక్షాత్కారమునకు పోవు దారి చాలా కఠినమైనది అది కత్తివాదర వలె మిక్కిలి పదునైనది అట్లనుచు బాబా ఈ విషయమునకు సంబంధించిన సంగతులన్నీ చెప్పాను వానిని క్లుప్తముగా ఈ దిగువ పొందుపరిచితి బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మ సాక్షాత్కారమునకు యోగ్యత అందరూ తమ జీవితములో బ్రహ్మమును చూడలేరు దానికి కొంత యోగ్యత అవసరం ముముక్షుత లేదా స్వేచ్ఛనందుటకు తీవ్రమైన కోరిక ఎవడైతే తాను బద్ధుడనని గ్రహించి బంధనముల నుండి విడివిడుటకు కృతనిశ్చయుడై శ్రమపడి ఇతర సుఖములను లక్ష్యపెట్టక దానిని పొందుటకై ప్రయత్నించును వాడు ఆధ్యాత్మిక జీవితమునకు అర్హుడు విరక్తి లేదా ఇహపర సౌఖ్యములందు విసుగు చెందుట ఇహపరలోకములందు గల గౌరవములకు విషయములకు విసుగు చెందిన గాని పారమార్థిక రంగములో ప్రవేశించుటకు అర్హత లేదు అంతర్ముఖత మన ఇంద్రియములు బాహ్యమును చూచుటకే భగవంతుడు ఉన్నాడు కనుక మనుష్యుడెప్పుడునూ బయటనున్న వాణిని చూచును కానీ ఆత్మ సాక్షాత్కారము లేదా మోక్షమును కోరువాడు దృష్టిని లోపలికి పోనిచ్చి లోలున్న ఆత్మను ఏక ఏకధ్యానముతో పాప పాపవిమోచన పొందుట మనుష్యుడు దుర్మార్గ మార్గము నుండి బుద్ధిని మరలించనప్పుడు తప్పులు చేయుట మానప్పుడు మనస్సును చలింపకుండా నిలబెట్టలేనప్పుడు జ్ఞానము ద్వారా కూడా ఆత్మ సాక్షాత్కారమును పొందలేడు సరి అయిన నడవడి ఎల్లప్పుడూ సత్యమును పలుపుచు తపస్సు చేయుచూ లోన చూచుచు బ్రహ్మచారిగా నుండిన గాని సాక్షాత్కారం లభించదు ప్రియమైన వాని కంటే శ్రేయస్కరమైన వారిని కోరుట లోకములో రెండు తీరుల వస్తువులున్నవి ఒకటి మంచిది రెండవది ప్రీతికరమైనది మొదటిది వేదాంత విషయములకు సంబంధించినది రెండవది ప్రాపంచిక విషయములకు సంబంధించినది ఈ రెండునూ మానవుని చేరును వీనిలో ఒకదానినే అతడు ఎంచుకున్నవలను తెలివి గలవాడు దానిని అనగా శుభమైన దానిని కోరును బుద్ధి తక్కువ వాడు రెండవ దానిని కోరును మనస్సును ఇంద్రియములను స్వాధీనమంతుకునట శరీరము రథము ఆత్మ దాని యజమాని బుద్ధి ఆ రథమును నడుపు సారథి మనస్సు కళెము ఇంద్రియములు గుర్రములు ఇంద్రియ విషయములు వాణి మార్గములు ఎవరికి గ్రహించు శక్తి లేదు ఎవరి మనస్సు చంచలమైనదో ఎవరి ఇంద్రియములు అస్వాధీనములో ఉండునో వాడు గమ్యస్థానమును చేరలేడు సావు పుట్టుకుల చక్రములో పడిపోవును ఎవరికి గ్రహించు శక్తిగలదో ఎవరికి మనస్సు స్వాధీనమందున్నదో ఎవరి ఇంద్రియములు స్వాధీనమందుండునో ఎవడు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనస్సును పగ్గముతో లాగి పట్టుకునగలడో వాడు తన గమ్యస్థానమును చేరగలడు విష్ణుపదమును చేరగలడు మనస్సును పావనము చేయుట మానవుడు ప్రపంచంలో తన విధులను తృప్తిగా ఫలాపేక్ష లేకుండా నిర్వర్తించని ఎడల అతని మనస్సు పావనము కాదు మనస్సు పావనము కానిదే అతడు ఆత్మసాక్షాత్కారము పొందలేడు పావనమైన మనస్సులోనే వివేకము వైరాగ్యము మొలకలెత్తి క్రమముగా దారి దారితీయును అహంకారము రాలిపోనిదే లోభము నశించనిదే మనస్సు కోరికలను విడిచిపెట్టనిదే ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు దేహమే అనుకొనుట గొప్ప భ్రమ ఈ అభిప్రాయమందభిమానముండుటయే బంధమునకు కారణము నీవు ఆత్మసాక్షాత్కారమును కాంక్షించినచో ఈ అభిమానమును విడువవలను గురువు యొక్క ఆవశ్యకత ఆత్మజ్ఞానము మిక్కిలి సూక్ష్మము గూఢము అయినది ఎవ్వరైనను తమ స్వశక్తి చే దానిని పొందుట ఆశించలేరు కనుక ఆత్మ సాక్షాత్కారము పొందిన గురువు సహాయము మిక్కిలి అవసరము గొప్ప కృషి చేసి శ్రమించి ఇతరులు ఇవ్వలేని దానిని అతి సులభముగా గురువు నుండి పొందవచ్చును వారా మార్గముందు నడిచి ఉన్నవారు కావున శిష్యుని సులభముగా ఆధ్యాత్మిక ప్రగతిలో క్రమముగా ఒక మెట్టు మీద నుంచి ఇంకొక పై మెట్టునకు తీసుకుని పోగలరు భగవంతుని కటాక్షం ఇది అన్నిటికంటే మిక్కిలి అవసరమైనది భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకమును వైరాగ్యమును కలుగజేసి సురక్షితముగా భవసాగరము నుండి తరింపచేయగలడు వేదము లభ్యసించుట గాని మేధాశక్తి వల్ల గాని పుస్తక జ్ఞానము వల్ల గాని ఆత్మానుభూతి పొందలేరు ఆత్మ ఎవరిని వరించునో వారే దానిని పొందగలరు అట్టివారికే ఆత్మ తన స్వరూపమును తెలియజేయునని కఠోపనిషత్తు చెప్పుతున్నది ఈ ప్రసంగము ముగిసిన పిమ్మట బాబా ఆ పెద్ద మనిషి వైపు తిరిగి అయ్యా నీ జేబులో బ్రహ్మము యాభదింతలు ఐదు రూపాయల నోట్ల రూపముతో నున్నది దయచేసి దానిని బయటకు తీయు ఆ పెద్ద మనుషుడు తన జేబు నుంచి నోట్ల గట్టను బయటకు తీశాను లెక్క పెట్టగా సరిగ్గా ఇరవై ఐదు పది రూపాయల నోట్లుండెను అందరూ మిక్కిలి ఆశ్చర్యపడేది బాబా సర్వజ్ఞతను చూచి వాని మనస్సు కరిగాను బాబా పాదములపై పడి వారి ఆశీర్వాదమునకై వేడను అప్పుడు బాబా ఇట్ల నేను నీ బ్రహ్మపు నోట్ల కట్టలను పెట్టు నీ పేరాశను లోభమును పూర్తిగా వదలనంతవరకు నీవు నిజమైన బ్రహ్మమును చూడలేవు ఎవరి మనస్సు ధనమందు సంతానమందు ఐశ్వర్యమందు లగ్నమయ్యున్నదో వాడ అభిమానమును పోగొట్టుకొననంతవరకు వరకు బ్రహ్మమునిట్లు పొందగలడు అభిమానమనే భ్రమ ధనమందు తృష్ణ దుఃఖమను సుడిగుండము వంటిది అది అసూయ అహంభావమను మొసళ్లతో నిండియున్నది ఎవడు కోరికలు లేనివాడో వాడు మాత్రమే ఈ సూర్యుగుండమును దాటగలడు పేరాశయు బ్రహ్మజ్ఞానమును ఉత్తర దక్షిణ ధ్రోములు వంటివి అవి శాశ్వతముగా ఒకటికొకటి బద్ధ వైరము గలవి ఎక్కడ పేరాశగలదో అక్కడ బ్రహ్మము గూర్చి ఆలోచించేటప్పుడు కానీ దాని ధ్యానమునకు గాని తావులేదు ట్లైనచో పేరాసగలవాడు విరక్తిని మోక్షమును ఎట్లు సంపాదించగలడు లోపికి శాంతి గాని సంతృష్టి కాని దృఢ నిశ్చయము గాని ఉండవు మనస్సునందు ఏమాత్రం పేరాసయునో సాధనలన్నీ నిష్ప్రయోజనములు ఎవడు ఫలాపేక్ష రహితుడు కాడు ఎవడు ఫలాపేక్ష కాంక్షను విలువడు ఎవనికి వాన ఎందు విరక్తి లేదు అట్టివాడు గొప్ప చదువరి అయినప్పటికీ జ్ఞానం ఎందుకు పనికిరానిది ఆత్మసాక్షాత్కారం పొందుటకి ఇది వానికి సహాయపడదు ఎవరి అహంకార పూరితులు ఎవరింద్రియ విషయముల గురించి ఎల్లప్పుడూ చింతించతరో వారికి గురుబోధరు నిష్ప్రయోజనములు మనస్సును పవిత్రమనుచుడు తప్పనిసరి అవసరం అది లేనిచో మన ఆధ్యాత్మిక ప్రయత్నములన్నీ ఆడంబరము నాంబికము కొరకు చేసినట్లుగును కావున దేనిని జీర్ణించుకునగలడో దేనిని శరీరమునకు పట్టించుకునగలడో దానినే వాడు తీసుకునగలను నా ఖజానా నిండుగా ఉన్నది ఎవరికి ఏది కావలసినా దానిని వారికి ఇవ్వగలను కానీ వారికి పుచ్చుకుని యోగ్యత కలదా లేదా అని నేను మొదట పరీక్షించవలను నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విన్నచో నీవు తప్పక మిగులు పొందలేవు ఈ మసీదులు కూర్చుని నేను ఎప్పుడూ అసత్యములు పలుకను ఒక అతిథిని ఇంటికి పిలిచినప్పుడు ఇంటిలోని వారు అక్కడున్నవారు స్నేహితులు బంధువులు కూడా అతిథితో పాటు విందులో పాల్గొందరు కావున అప్పుడు మసీదులో ఉన్న వారందరూ బాబా ఆ పెద్ద మనుషులకు చేసిన ఈ ఆధ్యాత్మిక విందులో పాల్గొనిరి బాబా ఆశీర్వాదములను పొందిన పిమ్మట అచ్చట ఉన్నవారందరూ ఆ పెద్ద మనిషితో సహా మిక్కిలి సంతోషముతో సంతృష్టి చెందినవారే బాబా వారి వైశిష్టము అనేక మంది సన్యాసులు ఇండ్లు విడిచి అడవులలోని గుహలలోను ఆశ్రమములలోను ఒంటరిగా నుండి జన్మరాహిత్యమును గాని మోక్షమును గాని సంపాదించుటకు ప్రయత్నించెదరు ఇతరుల గురించి ఆలోచించక ఆత్మానుసంధానమందే మునిగిందురు సాయిబాబా వారు కారు బాబాకు గాని భార్యగాని సంతానముగాని బంధువులు గాని లేరు అయినప్పటికీ వారు సమాజములోనే ఉండేవారు బాబా నాలుగైదేండ్ల నుండి భిక్ష చేసి ఎల్లప్పుడూ చెట్టు కిందనే కూర్చునేవారు లౌకిక విషయములందు మగ్నులైన జనులకు ఈ ప్రపంచములో నెట్లు ప్రవర్తించవలేను బోధించుడివారు ఆత్మ సాక్షాత్కారము పొందిన బిమ్మట కూడా ప్రజల క్షేమమునకై పాటుపడు సాధువులు యోగులు మిక్కిలి అరుదు అట్టివారిలో శ్రీ సాయిబాబా ప్రథమ కన్యుడు కనుక హేమండ్ పంతిట్లు చెప్పాను ఏ దేశమునందు సాయిబాబా అను ఈ అపూర్వము అమూల్యము అయిన పవిత్ర రత్నము పుట్టినదో ఆ దేశము ధన్యము ఏ కుటుంబములో వీరు పుట్టిరో అది ధన్యము ఏ తల్లిదండ్రులకు వీరు పుట్టిరో వారు ధన్యులు పదహారు పదిహేడు అధ్యాయములు సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణ వస్తువు